Jagtial పట్టణంలోని మార్కెట్ వెనుక ఏరియాలో విశ్వశ్రీ యూత్ ఆధ్వర్యంలో తల్లి గర్భాన్ని ప్రతిబింబించేలా గణేష మండపాన్ని ఏర్పాటు చేశారు. తల్లి గర్భంలో శిశువు ఎదుగుదల, నవమాసాల ప్రక్రియను చాటి చెప్పేలా రూపొందించారు. పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యత ఇస్తూ కేవలం మట్టి వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. సామాజిక సందేశాన్ని కూడా ఇస్తూ మంటపాన్ని ప్రత్యేకంగా రూపొందించినట్లు నిర్వాహకులు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఏంటిది ఈ కట్కవాడ దిక్కైతే అసలు అది ఇప్పలేడు నిన్న కూడా దేవుని కవర్ కూడా ఇప్పలేడు.
సాయిబాబా సాయిబాబా కూడా ఏంటి? ఎందుకు? అయిపోయింది.
గిట్ల చేసి అంత మన అంత దెబ్బతిస్తారు కదా అంత.
రోజు కౌంటింగ్ ఎన్ని వస్తాయి?
ఏమో ఇప్పలేడు మూడు రోజులు ఇంకా. పీఠం మీద క్లాత్ వర్షం
ఆహా, అమ్మవారు వేసేసింది కదా దాని మీద. అందుకే ప్రతిసారి పడుతున్నా కానీ ఈసారి దాని మీద వేసింది కాబట్టి ఏం చేయలేదు.
ఒక నెలలో ఎంత వెయిట్ ఎంత ఉండాలి?
చాలా ఆన్ చేసి ఉంటుంది.
రాలే.
లాస్ట్
రాదు.
ఇట్లా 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 వచ్చేసి ఇట్లా అయితే మనం.
Jagtial మార్కెట్ వెనుక గల విశ్వశ్రీ యూత్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ గర్భంలో గణపతిని పెట్టడం జరిగింది.
ఇట్లా గిట్లా గిట్లా గిట్లా.
ఈ విశ్వశ్రీ యూత్ వాళ్ళు ప్రతి సంవత్సరము ఒక మంచి ఉద్దేశంతో భగవంతుణ్ణి, ఈ మట్టి గణపతిని కేవలం మీరు ఇక్కడ ప్రతిష్ట చేసేది కూడా మట్టి గణపతితో చేసి పూజించడం జరుగుతుంది. భగవంతుడికి ఎంత హంగామా, ఎంత ఆర్భాటం చేస్తున్నాం అనేది కాదు, ఎంత భక్తితో పూజ చేస్తున్నాం అనే దానికి నిదర్శనం విశ్వశ్రీ యూత్ వారు. ఈ విశ్వశ్రీ వారు ఈసారి ఏం ఏమిటంటే గర్భంలో గణపతి, గణపతి ఋషుల వారిని అడుగుతారు, అసలు మా పిల్లలు గర్భం అంటే ఏమిటి అంటే అప్పుడు చెప్తున్నారు అన్నట్టు వీళ్ళ కాన్సెప్ట్. మార్కెట్ వెనుక విశ్వశ్రీ యూత్ వాళ్ళు పెడుతున్నారంటే ప్రతి ఒక్క మా ప్రతి మహిళకు గర్భ గర్భం అనేది, మాతృత్వం అనేది చాలా అద్భుతమైన విషయము. దీన్ని మంచి కాన్సెప్ట్తోని విశ్వశ్రీ యూత్ వారి ఆధ్వర్యంలో మొదలు గర్భము గర్భం దాల్చిన తర్వాత ఏ విధంగా పిండం అభివృద్ధి చెందుతుందో, ఏ విధంగా మళ్ళీ వాళ్ళు పెట్టినది కూడా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ప్రతి నెలలో ఏ విధంగా ఏం తీసుకుంటే ఏ విధంగా పెరుగుతుంది, చివరికి గర్భధారణ ఎలా జరుగుతుంది అని చాలా వివరంగా చెప్పడం జరిగింది దీని ద్వారా. అలాగే ఇక్కడ పార్వతీదేవి విఘ్నేశ్వరుడు కూడా సేమ్ అమ్మవారు మాతృత్వాన్ని ఉట్టిపడే విధంగా చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా విశేషం ఏమిటంటే మేము ఇక్కడ గణపతికి భోగం చేయించుకుంటున్నా కూడా ఆ యొక్క కొబ్బరికాయ కూడా గర్భ గర్భంలో ఉన్న గణపతి కాబట్టి కొత్త ఉన్న కొబ్బరికాయ కూడా సేమ్ గర్భంలాగా ఈ విధంగా మొత్తము ఎన్నిసార్లు కొట్టినా ఇదే విధంగా పగిలింది. సేమ్ సేమ్ గర్భం లాగానే ఇలా కలగడం జరిగింది. దీనికి అద్భుతం ఏంటంటే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాడు నిదర్శనము. ఈ యొక్క విశ్వశ్రీ యూత్ వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను.